తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Ankama Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు, కానీ పొత్తు ఒక పట్టక ఎప్పుడు తేలింది లేదు. కానీ నిన్న వెళ్ళిన విషయంలో మాత్రం అంటే ఒక తెలుస్తుంది పొత్తు కుదిరినట్టుగా. అంటే కానీ బీజేపీ నుంచి కొన్ని షరతులు అయితే వచ్చినాయి, అంటే ఇన్ని స్థానాలు కావాలని షరతులు అయితే వచ్చినాయి. అంటే ఎన్ని వచ్చి ఉండొచ్చు, ఒకవేళ వచ్చి ఉండి ఇచ్చి ఉంటే ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది పొత్తు విషయంలో క్లారిటీగా?
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వెళ్ళింది మూడోసారి.
అవును
ఈ ఎనిమిది ఏడు నెలల కాల పరిమితిలో ఆయన వెళ్ళింది మూడోసారి. మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు కలిశారు, మాట్లాడుకున్నారు, ఎన్డీఏలోకి ఆహ్వానించారు. అనంగాలోనే మా శ్రేణులతోటి మా నాయకులతోటి మాట్లాడుకొని వచ్చి మళ్ళీ చెప్తామని చెప్పని రావటం కూడా జరిగింది.
అవును.
రెండవ పర్యాయం వెళ్ళినప్పుడు సంసిద్ధత వ్యక్తం చేయటం కూడా జరిగింది. దానికి కొన్ని ఈ అవసరాలు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాయి, దీని గురించి ఆలోచించండి అని చెప్పి చెప్పి రావడం కూడా జరిగింది.
కానీ రెండోసారి వెళ్ళినప్పుడు కొద్ది క్లారిటీ మిస్ అయిందండి. అంటే బీజేపీ పొత్తు విడిపోయినట్టుగా వచ్చి.
ఏం మిస్ కాదు ఈ ఇవన్నీ ప్రచారానికి, అంటే తెలియని వాళ్ళు చాలామంది మాట్లాడుకునే మాటలు ఇవన్నీ.
ఓకే.
సహజంగా ఏంటంటే జాతీయ పార్టీలు రాబోయే ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న పొత్తుల్లో భాగంగా ఎన్డీఏలోకి ఆహ్వానించిన మాట వాస్తవం, ఆయన సానుకూలంగా స్పందించిన మాట వాస్తవం.
అవును,
ఇప్పుడు సానుకూలంగా స్పందించకపోతే వాళ్ళతో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి ఈ పార్టీలో చేరడు కదా, ఇద్దరు కలిసి మాట్లాడుకొని మేనిఫెస్టో ప్రకటించరు కదా.
చేరడు.
అక్కడ ఏమైందంటే జాతీయ స్థాయిలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఎన్డీఏకి ఆహ్వానించినప్పుడు ఎన్డీఏ వాళ్ళతో కలిసి మాట్లాడుకోవాలి కదా, వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత తెలపాలి. ఇప్పుడు ఈరోజు మీరు అన్నట్టు ఈయన వెళ్ళినప్పుడే భారతీయ జనతా పార్టీ అని వీళ్ళిద్దరు కలిశారు అనంగంలోనే ఎన్నికల్లో ఎన్ని సీట్లు ఏంటనేది రావాలి కదా లెక్క.
అవును.
అది రావాలి అంటే జాతీయ స్థాయిలో వాళ్ళకొక వాళ్ళ కమిటీ వాళ్ళు నిర్ణయం చేయాలి కదా. కాబట్టి అవన్నీ జాతీయ స్థాయి పార్టీ కాబట్టి ఎన్నికల ముందు వాళ్ళు నోటిఫికేషన్ కంటే ముందు కానీ నోటిఫికేషన్ తర్వాత కానీ ఒక ప్రక్రియ ప్రారంభమవుతుంది. దానివల్ల ఆలస్యం అయిందే తప్ప ఎన్డీఏలోకి వెళ్ళడానికి సముఖంగానే ఉన్నారు. వీళ్ళు ప్రచారం చేసుకున్నట్టుగా వాళ్ళు షరతులు పెట్టే పరిస్థితులు వాళ్ళు లేరు, తెలుగుదేశం పార్టీ షరతులు పెట్టే పరిస్థితులు తెలుగుదేశం పార్టీ లేదు. ఎందుకంటే ఇక్కడ త్యాగం చేయాల్సింది తెలుగుదేశం పార్టీ కాబట్టి వీళ్ళు షరతులు పెడతారని భావించ భారతీయ జనతా పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ షరతులు పెట్టారని భావించాల్సిన పని లేదు. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకటి ఆలోచించండి, జనసేన తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు లేరు. మీరు రాసి పెట్టుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి నాయకులు లేరు, అందరూ వచ్చి కలిసిపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీలోనే జనసేన పార్టీలోనే.
అవునవును.
కార్యకర్తలు లేరు, వాళ్ళు వచ్చి కలిసిపోతూ ఉన్నారు. వాళ్ళకు ఓటర్లు లేరు ఈరోజు, వాళ్ళు వచ్చి కలిసిపోతూ ఉన్నారు.
ఖాళీ అయిపోతుంది అయితే వైసీపీ.
వరుసనే ఖాళీ అయిపోతూ ఉంది. ఓ పక్కన అండదండలు అంతా చేసిన కేసీఆర్ గారు లేరు. ఇప్పుడు వాళ్ళకున్నది ఏంది? డబ్బు, వ్యవస్థ. ఆ వ్యవస్థని అండదండలుగా ఇప్పుడు దాకా భారతీయ జనతా పార్టీ ఉండాలన్న భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదనుకోండి, డబ్బు డబ్బు ఒక్కటే ప్రామాణికం కాదు కదా ఇక్కడ. దానికోసం మాత్రమే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం పార్టీ రెండుని దృష్టిలో పెట్టుకొని ఆయన ముందుకెళ్లారనుకుంటే నిస్సందేహంగా రాష్ట్రం దృష్టిలో పెట్టుకొని వెళ్ళాడు. పార్టీని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే ఈరోజు నష్టపోయే తెలుగుదేశం పార్టీయే కదా ఇక్కడ. కానీ రాష్ట్ర ప్రయోజనాలు ఆ రోజు కూడా బయటకు వచ్చింది రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే కదా, రాష్ట్రం కోసమే కదా బయటకు వచ్చింది. ఆయన స్వార్థం కోసం బయట బయటికి రాడు కదా. అవతల ప్రధానమంత్రిని ఎదుర్కొనే ఎదుర్కోవాలి అంటే మరి పార్టీ నష్టపోయిద్దని తెలుసు కదా ఆయనకి.
అవును.
కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళని సంవత్సరం ముందు సంవత్సరంన్నర ముందే బయటకు వచ్చాడు కదా. కాబట్టి మాట్లాడుకోవడానికి ఏదో చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా బహిరంగానే పొత్తు పెట్టుకుందే తప్ప వీళ్ళలాగా లోపాయికారిగా ఎప్పుడు చేయలేదు కదా.
హ్మ్. అంటే ఇప్పుడు తెలుగుదేశం నష్టపోతుంది అన్నారు కదండి. అంటే ఎలాగో ఆరు ఆరు ఎమ్మెల్యే సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు అంటే అక్కడ కూడా నష్టపోతుంది కదా బాగా. అంటే అన్ని సీట్లు ఇచ్చే అవకాశం అయితే ఉందంటారా?
అంటే ఇక్కడ ఇక్కడ ఆరు వాళ్ళకిచ్చే ఆరుగులో శాసనసభ స్థానాల్లో నాలుగు పక్కాగా గెలిచే అవకాశం ఉంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అలాగే లోక్సభ స్థానాలు నాలుగు అనుకుంటున్నారు, అందుట్లో రెండు రెండు కానీ మూడు కానీ గెలిచే అవకాశం కూడా ఉంది.
ఓకే.
కాబట్టి అది తెలుగుదేశం పార్టీ అయినా గెలిచినా కూడా త్యాగం చేయాలనుకున్నప్పుడు, కలిసి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు ఈరోజు రాష్ట్రం అప్పుల కుప్పలుగా మారిన ఈ పరిస్థితుల్లో
అంటే ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశంలో సీనియర్ నాయకులు ఉన్నారు ఆ ఏరియా నుంచి, మరి వాళ్ళు ఒప్పుకునే అవకాశం ఉండదు కదా, వాళ్ళు తిరగబడే అవకాశం కూడా ఉండి ఉంటుంది కదా.
అంత అంత లేదండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వీస్తున్న పవనాల మధ్య వాళ్ళు తెలివిగల వాళ్ళు, కాకపోతే వాళ్ళు బెదిరించి కొంతమంది నాయకులు ఇప్పుడు దాకా ఎట్టయితే పబ్బం గడుపుకున్నారో రేపు కూడా అలాగే ఒక రాజ్యసభ ఒక శాసన మండలిగానో ఏదో ఒక హామీలు తీసుకొని ఆ బెట్టు కోసం ప్రయత్నం చేస్తారే తప్ప ఇవాళ పార్టీని చూసి ఓట్లేస్తారు, చంద్రబాబు నాయుడు గారిని చూసి ఓట్లేస్తారు.
ఉమ్. ఉమ్. ఎం- ఎమ్మెల్సీ అట్లాంటివి. ఓకే.
వ్యక్తుల ప్రాబల్యం కొన్ని చోట్ల ఉంటుంది, కాదని అంటలా.
ఉమ్, అదే.
వీళ్ళు ఆ పార్టీకి వెళ్తే ముందెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఏందో వీళ్ళకి తెలుసు కదా. కాబట్టి అంత సాహసం చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు.
ఆ, సార్ అది కాదు, ఇప్పుడు బీజేపీకి టీడీపీకి ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తుంది, మరి ఇటు వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది సార్ ఇంకా ఏపీలో?
ఎవరు అనుకుంటారు రేపు పొద్దున వైసీపీ గురించి చెప్పండి? నేను ఇందాక చెప్పాను కదా, నాయకులు లేరు, వాళ్ళ శ్రేణులు లేరు, ఓటర్లు లేరు, ఎవరున్నారు వాళ్ళకి ఇప్పుడు?
ఆ, అంటే అట్లీస్ట్ కొన్ని సీట్లన్నా వస్తాయి కదా సార్ నాకు తెలిసి. అప్పుడు
నాకు తె నాకు తెలిసి అయితే పది స్థానాల లోపే వస్తాయి.
మరి అన్ని తక్కువ వస్తాయా?
మీకు అనుమానం లేదు, రాసి పెట్టుకోండి. ఈరోజు నేను చెబుతున్నాను.
లేదు సార్, వైసీపీకి బాగా స్ట్రాంగ్ ఉందండి, మీకు తెలియట్లేదేమో ఏపీలో.
ఎక్కడా చెప్పండి, ఎక్కడా? పదికి పది వచ్చిన నెల్లూరు పరిస్థితి ఏంటి? ఇప్పుడు పది పది తెలుగుదేశం పార్టీ వచ్చే పరిస్థితి కనపడుతుంది.
ఉమ్, ఉమ్,
పదికి పది వచ్చిన కడప పరిస్థితి ఏంటి? ఆయనే స్థానాన్ని మారుతున్నాడు అంటున్నారు, అక్కడ పరిస్థితి ఏంటి?
ఉమ్, అవును.
పది పద్నాలుగు పద్నాలుగు వచ్చినటువంటి కర్నూలు పరిస్థితి ఏంటి?
హ్మ్.
తొమ్మిదికి తొమ్మిది వచ్చిన విజయనగరం పరిస్థితి ఏంటి?
సార్ ఇంకొకటి, ఒకవేళ ఇంత చేస్తున్నారు కదా, వైసీపీ గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది సార్ ఏపీలో? ఇంకా టీడీపీ పరిస్థితి ఏ- ఏంటి?
ఏమైంది ఏమైంది ఏమీ కాదు. తెలుగుదేశం పార్టీ గెలిస్తే వైసీపీ ఉండదు, కానీ వైసీపీ గెలిస్తే ఏమవుతుంది?
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి
అంటే టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే ఈసారి ఆ, వైసీపీ రూలింగ్లోకి వస్తే ఇంకా టీడీపీ లేకుండా చేస్తామని ఇంకా బహిరంగంగా చెప్తున్నారు.
ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడే ఏం బేకలేకపోయారు. రేపొద్దున ఒకవేళ ఓడిపోయే పరిస్థితి వచ్చినా కూడా డెబ్బై ఎనిమిది స్థానాలు అయితే వస్తుంది.
హ్మ్.
అప్పుడేం బీగుతారండి చెప్పండి?
అంటే గెలిచే అవకాశం ఉందంటున్నారా వైసీపీ అయితే మీరు?
వైసీపీ గెలిచే మాట మర్చిపోండి. మీరు మీరు చెబుతున్నారు కాబట్టి చెబుతున్నాను నేను.
ఓకే.
ఎందుకంటే వచ్చే నష్టం లేదు, తెలుగుదేశం పార్టీకి నష్టం లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏమీ కాదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి మూడు సంవత్సరాల తేడా, అదే ఒకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వచ్చే నష్టం ఏం లేదు. ఇవన్నీ చాలా నిన్నగాక మొన్న ప్రత్యర్థి కేసీఆర్ గారు మాట్లాడారు కదండి, చాలా స్పష్టంగా అర్థమైపోలేదా ప్రజల నాడు ఎలా ఉందో?
<chuckles>
దాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అన్నాడు కదా, ఆ పార్టీనే లేకుండా చేయాలని ప్రయత్నం చేశాడు కదా.
హ్మ్.
మరి ఈరోజు అతనే మాట్లాడాడు అంటే దాని పరిస్థితి అర్థం చేసుకోవాలి కదా మనం.
ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి బాగాలేదులేండి.
అదే చెప్పేది, అతనే మాట్లాడాడు అంటే అతనికి అర్థమైపోయింది కదా ఓటమి అయిపోయిన తర్వాత.
<chuckles> ఆ!
ఎన్నో మంచి పనులు చేసిన ఆయనే ఓడిపోతే ఇన్ని రాష్ట్రాన్ని ఇంత ఇబ్బంది పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని ఎలా భావిస్తున్నారు మీరు?
అవునవును. హ్మ్.
నూట పంతొమ్మిది స్థానాలు నూట పంతొమ్మిది స్థానాలు ఉన్న తెలంగాణ ప్రాంతంలో వంద స్థానాలు పైన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితం అయిపోయింది.
హ్మ్. అవును.
మంచి పనులు చేసి ఎంతో కొంత నిస్సందేహంగా నేను చెప్తున్నాను.
చేశారండి. బీజేపీ.
కుటుంబ పరంగా ఇబ్బందులు, వాళ్ళు ఎవరితోటి మాట్లాడలేదు, నియంతగా వ్యవహరించారు, అహంకారంతో ప్రవర్తించారు అనేది ఎంత వాస్తవమో, ఎంతో కొంత పనులు చేశారు అనేది కూడా అంతే వాస్తవం కదా.
అవును. అవును.
మరి ఏమి పనులు చేయనటువంటి వైసీపీ పార్టీ గురించి ఇంకా ఆలోచించాల్సింది ఏంది అంటే ఒక భ్రమలో ఉన్నారు, మాయలో ఉన్నారు, అంతే, అంత తప్పు వేరేం లేదు.
వైసీపీ పరిస్థితి అది కాదు సార్, ఇంకొకటి. ఆ, సార్ చిన్న డౌట్ వచ్చింది సార్. అప్పట్లో చంద్రబాబు నాయుడు కొన్ని ఇమేజ్లు, అమరావతి ఇమేజ్లు చూపిస్తే అంతా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు కదా సార్. కానీ మొన్న నిన్న ఆ, మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక టవర్ని చూపించారు. దాని గురించి ఎలా సార్? అంటే అప్పుడు చూపించింది అంటే నమ్మలేదు కానీ జనం ఇది నమ్ముతారనే అవకాశం ఉందంటారా ఏపీలో?
అది కాదండి, నిన్నగాక మొన్న కుప్పానికి నీళ్ళు ఇస్తున్నా అని చెప్పని గేట్లు కూడా అమర్చి తీసుకెళ్లారంటే ఇక వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకుంటారు? అదే కదా నేను అనేది.
ఆ,
ఇప్పుడు వాళ్ళు ఒకసారి ఇప్పుడు నానా పులి సామెత తెలుసా మీకు? చదువుకున్నారు మీరు పుస్తకాల్లో.
తెలుసు తెలుసండి. ఒకసారి మీరు చెప్పండి మా జనాలకి.
ఇప్పుడు పరిస్థితి అదే.
<chuckles>
ఒకసారి చెప్పారు, ఏది కోడికత్తి విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్పి ఒకసారి చెప్పాడు, ఒక నానా పులి అయిపోయింది.
ఆ, ఉమ్,
రెండోసారి నారాసుర రక్త చరిత్ర అని చెప్పని వివేకానంద రెడ్డి హత్య గురించి చెప్పారు, రెండోసారి కూడా అయిపోయింది.
ఉమ్, రెండోది అయిపోయింది.
ఇక మూడోసారి ఏమి లేదు, మింగేసిది వచ్చి పులి.
<chuckles> అవంతా ముంగేస్తుంది అంటారా?
అది అంతే జరిగేది, అంతే, అంత తప్పు వేరే ఉంటుంది.
Okay sir, okay sir, thank you sir.
నిస్సందేహంగా ఇక్కడ రెండో ఆలోచన అనేది లేదు. ప్రజలు ఏకోముఖులై ఉన్నారు, ఒక కార్యదీక్షతో ఉన్నారు, సంకల్పంతో ఉన్నారు, కోపంతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు.
ఇన్ని కలిసిన తర్వాత ఇంకా ఆ పార్టీ గురించి ఆలోచించే ప్రశ్నే లేదు.
సార్ ఒకటి ఋషికొండ గురించి మనం ఇంతకుముందు చాలా మాట్లాడుకున్నాం. అంటే కొండను కొట్టేశారు, బిల్డింగ్లు కూల్చేశారని. కానీ అదే కొండ మీద ఇప్పుడు టూరిజం స్పాట్ కట్టాను అంటున్నారు. అంటే ఇప్పుడు మాట్లాడిన వాళ్ళకే ఎదురుగా మేము నిరూపించి చూపించాం, అభివృద్ధి అంటే ఇదని చూపిస్తున్నారు. దాని గురించి మీరేం మాట్లాడారు సార్?
ఇప్పుడు వారు పర్యాటక సంబంధించి కట్టారని కదా మీరు చెప్తున్నారు.
అవును.
మరి ఎవరికి తెలియకుండా మామూలుగా దానికి ఇంత ఆర్భాటం చేసి లక్షల్లో జనాన్ని పోగేసి బటన్ నొక్కే ఈ బటన్ మంత్రి ముఖ్యమంత్రి గారు అంతగా గొప్పగా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందే విధంగా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలనుకున్నటువంటి ఋషికొండ ప్రాంతంలో కట్టడాల గురించి ఎవరికీ తెలియకుండా, ఎవరిని పిలవకుండా, పాత్రికేయులను పిలవకుండా, ప్రసార మాధ్యమాలను పిలవకుండా అంత లోగుట్టుగా ఎందుకు ప్రారంభోత్సవం చేసుకున్నాడో దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా.
ఉమ్. ఉమ్. ఇంకొకటి
ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడా లేకపోతే పర్యాటక కేంద్రం కట్టుకున్నాడా అని.
ఇంకోటి అప్పట్లో ఉన్న అక్కడ లోకల్ లీడర్ కూడా చెప్పారు, అంటే ఇల్లు కట్టుకుంటున్నాడు తప్పేంటి, రోజా గారు కూడా అన్నారు ఇల్లు కట్టుకుంటున్నాడు తప్పేంటి, దాన్ని మరి దాన్ని ఇప్పుడు ఎందుకు టూరిజం స్పాట్గా పబ్లిష్ చేస్తున్నారు అని.
మరి ఆమె ఎందుకు మరి న్యాయస్థానాలకు ఎందుకు తప్పుడుగా? అదే చెప్పేది. ఆ రోజు మాట్లాడిన వాళ్ళు న్యాయస్థానాలకు మళ్ళీ వెళ్ళి మీ బాంచం దొర అన్నట్టు వెళ్ళేసి, లేదంటే ఇది పర్యాటకమే, మీ అనుమతులు లోబడే కడుతున్నామని చెప్పని చెప్పని తప్పుడు అప్పుడు వీటిలో ఎందుకు ఇచ్చారు?
ఉమ్.
ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే న్యాయస్థానం ముందు పిల్లి బయటకు వచ్చిన తర్వాత పుల్లా మీరు అర్థమైపోతా ఉంది కదా మీరు ఇప్పుడు వచ్చిన తర్వాత.
ఉమ్. క్లియర్గా అర్థమవుతుంది అన్- అదే.
కాబట్టి ఇక ఆ పార్టీ గురించి ఆ నాయకుల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇక ఈ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కనుమరుగై కా పోతుంది, అందుట్లో ఎలాంటి సందేహం అయితే లేదు.
ఉమ్. కాస్త కూస్త షర్మిల బయటకు వస్తుంది అయితే మీ పని.
ఇక ఎవరు వస్తారనేది వేరే విషయం. ఈ పార్టీకి మాత్రం భవిష్యత్తు లేదు ఆంధ్ర రాష్ట్రంలో.
Okay sir, thank you sir, thank you so much.
Thank you.